రాము, రాము, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళాడు?
Hello, Parashuram speaking.
ఏమిటి రాము, ఒక్క మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయావు?
విజయ్, చాలా కాలం తర్వాత ఈ రోజు చెల్లెమ్మ పాట కారణంగా నా మనసంతా ఆనందంతో నిండిపోయింది. సీతారామం లాంటి మీ జంటని చూస్తూనే పరవశించిపోయాను. <laughs> ఆ సంతోషంలో ఏం మాట్లాడాలో తెలియలేదు, అందుకే చెప్పకుండా వచ్చేశాను. I'm sorry Vijay.
It's okay. రేపే కదా నీ పుట్టినరోజు?
అవును, ఎక్కడున్నా నువ్వు నాకు శుభాకాంక్షలు చెప్తావని నాకు తెలుసు విజయ్. బాయ్.
ఒరే లంబో, ఈ మారు జనం దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చిందంటే నిన్ను లాకప్ లో కాదు సెంట్రల్ జైల్లో తోసేయడం.
సెంట్రల్ జైలు మనకేం కొత్త కాదు. మన మీద ఎవడన్నా రిపోర్ట్ ఇచ్చాడు పెట్టను కాల్చినట్టు కాల్చవతల బారేస్తాను. ఈ లంబు దాదా సంగతి నీకు తెలియదు బే.
బాబు
ఏ పిల్ల, మనకు దోష.
ఏటి మావో నన్ను తమాష పట్టిద్దామనా? యాస మార్చేసి మాట మార్చేస్తున్నా?
ఏయ్, నేనెవరినో నీకు తెలుసా?
నా తలదేటి, నువ్వు ఎన్ని యాసాలు వేసినా నేను క్షణంలో తెలుసుకోగలను. నన్ను కట్టుకోబోయేవాడివి, నా దోశ అంటే ప్రాణం పెట్టేవాడివి, నా చేతి చట్నీకి సంబరపడిపోయేవాడివి. ఇదిగో నీకోసం రెడీగా ఉంచాను, తిను మావా. ఏటి మావా అలా చూస్తున్నావు? నా చేతితో పెడితే కానీ తినవా?
పెట్టు పెట్టు.
మావా, మన మనువు ఎప్పుడు?
ఎప్పుడైతే పిల్ల, మనం ఎప్పుడు ఎవరెడీ, ఇరతికి రెడీ.
ఏటి మామోయ్ ఇవాళ ఇంత ధైర్యంగా చెప్తున్నావు?
ఇదంతా నీ దోష మహిమే.
అబ్బా ఊరుకో మావా, పంతులు గారితో చెప్పి ముహూర్తం పెట్టించు.
తగలేవే కోమ.
అబ్బా మావా మావా
సుక్కమ్మా, దోశల చుక్కమ్మా, నువ్వు పెట్టే దోశలు తిని నీ తల్లో పూలు పెడదామని వచ్చానే చుక్కమ్మ.
మావా, ఏటి మావా ఇంతలోనే యాస మార్చేశావు? ఇప్పుడేగా రౌడీలాగొచ్చి అబ్బా బుగ్గ గిల్లెళ్ళావు.
రౌడీలా రావడం ఏమిటే వెర్రి మొహమా, నేను వచ్చింది ఇప్పుడేగా. పద పద, ముందు దోశ ఎడుదు గాని.
ఊరుకో మావా, అమ్మంతో ఆరు దోశలు మింగేశావు, ఎప్పుడూ లేంది. అబ్బా నలిపి నలిపి.
ఏమిటి నువ్వు అనేది? నేను నిన్ను
చాలే ఊరుకో మావా, కొత్త సరస నువ్వును.
కొత్త సరసమా? రౌడీగాడా?
బజారుకి వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇలా చిందులు దొక్కుతున్నాడు. అసలు ఏమైంది వీడికి?
వదినా, అసలు వీడి చేష్టలు చూస్తుంటే మన డుంబుగాడేనా అనిపిస్తోంది.
అయిపోయింది, అంతా అయిపోయింది, నా పని పూర్తిగా అయిపోయింది. నేనేం పాపం చేశానని అందరూ నన్ను ఇలా అనుమానిస్తున్నారు. అమ్మగారు మీరైనా చెప్పండి, నేను నేనే కదా?
అవును, నువ్వు నువ్వేగా.
చిన్నమ్మగారు మీరు చెప్పండి, నా మొహం నాదే కదా?
నీ మొహం నీది కాకపోతే ఇంకొకరిది ఎలా అవుతుంది?
నా మొహం నాదైనప్పుడు నేను లేకుండా నా మొహం లాంటి మొహంతో మరోడు ఉండటానికి ఎలా వీలవుతుంది చెప్పండి?
డొంబు, నీకేదో గాలి సోకినట్టుంది. కాసిన మిరపకాయలు దిష్టి తీసుకొని మూల కూర్చోయిపోటికి.
అసలు నా పరిస్థితి మీరు అర్థం చేసుకోరు ఏమిటండి? ఈ కత్తి లాంటి కత్తి ఇంకోటి ఉండొచ్చు, ఆ గిన్నె లాంటి గిన్నె ఇంకోటి ఉండొచ్చు, కానీ నా మొహం లాంటి మొహం ఇంకోటి ఉంటుందా చెప్పండి?
వదినా, నువ్వు చెప్పినట్టే వీడికేదో అయింది. డుంబు, దిష్టి తీసుకున్న తర్వాత కొంచెం మిరియాల కషాయం, నిమ్మకాయ రసం కూడా తీసుకో, పిచ్చి కుదురుతుంది.
కర్మ
రా వదినా.
కర్మ. వీళ్ళు చూస్తే ఇలా అంటున్నారు, బజార్లో వాళ్ళు చూస్తే అలా అంటున్నారు. ఏదో జరుగుతుంది, అదేదో నేనే తెలిసేసుకుంటాను.
Happy birthday to you boss. వెయ్యేళ్ళు మీరు చల్లగా బ్రతకాలి.
బ్రతికే ప్రతిక్షణం ఒక సమస్యగా, ఒక సంఘర్షణగా ఉండే ఈ కాలంలో వెయ్యేళ్ళు ఎందుకు బ్రతకడం కేశవ?
మీకోసం కాకపోయినా మీ నీడలో బ్రతికే లక్షలాది పేదవాళ్ల కోసమైనా మీరు వెయ్యేళ్ళు చల్లగా బ్రతకాలి.
భోజనాలు కానివ్వండి.
బాస్, మీకు ఫోన్.
నరసమ్మా, నువ్వు వడ్డించు.
అలాగే బాబు.
Hello,
Hello Ramu, many many happy returns of the day.
thank you Vijay, thank you very much.
బాగా సందడి వినిపిస్తుంది. నిన్ను విష్ చేయడానికి చాలా మంది పెద్దలు వచ్చినట్టున్నారు.
ఎంతో పెద్ద మనసున్న మనుషులు చాలా మంది వచ్చారు. ప్రేమాభిమానాలే ఆస్తిపాస్తులుగా ఉన్న మనుషులు చాలా మంది వచ్చారు.
Very good, I'm really happy. Once again many many happy returns of the day.
Thank you Vijay, thank you very much.
మీరు అనుకుంటున్నట్టు స్వప్న ఈ రోజు ఇక్కడికి రావటం లేదు.
ఏ ఎందుకని?
మీరు చెప్పిన దానికంటే ఎక్కువ సొమ్మిచ్చి భుజంగరావు ఆమెను తన బంగ్లా తీసుకెళ్లిపోయాడు.
డియర్ ఫ్రెండ్స్, మందు తప్ప వేరే ఏ ఇతర మజా ఉండలేదని మీరు ఈ మధ్య చింతిస్తున్నారని తెలిసి లక్షలు ఖర్చు పెట్టి ఈ స్వప్నం తీసుకొచ్చాను. ఇది మీ అందరికీ వరుస క్రమంలో రోజుకో స్వప్నం చూపిస్తుంది. ఆ తర్వాత దీనికి ఈస్ట్మన్ కలర్ స్వప్నం నేను చూపిస్తాను.
వండర్ఫుల్ భుజంగరావు, ఇలాంటి ముచ్చటైన ఏర్పాట్లు చేస్తావు గనుకనే నీతో బిజినెస్ కైనా పార్టీకైనా మేమెంతో పరిగెత్తుకొస్తాం.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నీ ఇష్టం వచ్చినప్పుడు రావటానికి ఈ తెరుచు కూర్చున్న పంకజం ఇల్లు అనుకున్నావా?
భుజంగరావు, ఒళ్ళమ్ముకునే పంకజం ఇల్లు నీతి నిజాయితీ అమ్ముకునే నీళ్లు కంటే గొప్పదే తెలుసా? ఈ ప్రపంచంలో పరశురాం కోరుకున్నది మరో మనిషి అందుకోవడానికి వీల్లేదు.
బాస్, పోలీసులకు ఫోన్ చేద్దాం.
అందుకు నాకు అభ్యంతరం లేదు. కానీ పోలీసులు వచ్చాక విషయం బయటపడితే మీ పెద్దలకు మంట కలుస్తుంది, మీ పరువు బజార్న పడుతుంది, మీరు నవ్వులు పాలవుతారు. అందుకు సిద్ధపడితే ఫోన్ చేయి భుజంగం. <laughs> Very good. అలా బుద్ధిగా ప్రవర్తిస్తే నీ ఆయుష్ తీరే వరకు బ్రతుకుంటావు, లేదంటే అర్ధాశకుడు అయిపోతావు. గుర్తుంచుకో.
చిచి, ఇంతకన్నా అవమానం ఇంకే ఉంది.
ఈ భుజంగరావుని నమ్ముకుని రావడం మనదే పొరపాటు.
నిజంగా వాడు భుజంగరావు మొహాన ప్యాడ్ నీళ్లు చల్లింత పనిచేశాడు.
పదండ్రా పోదాం.
అందమైన స్వప్నాన్ని అందరూ అందుకోవడానికి వీల్లేదు, అనుభవించడానికి అంతకంటే వీల్లేదు. ఈ స్వప్న ఈ పరశురాం సొంతం కనుక నా కళ్ళల్లోనే కరిగిపోతూ ఉండాలి.
Hello, Vijay speaking. What, Parashuram rape చేశాడా? No, I can't believe it.
Mister Vijay, ఆ స్వప్నను పరీక్ష చేయడం వలన ఆమె బలాత్కారంగా చెరచబడిందని స్పష్టమవుతోంది. ఇదిగో రిపోర్ట్.
స్వప్న, ఊరుకోమ్మా, ఊరుకో. చూడండి ఇన్స్పెక్టర్ బాబు, పశువు పాడు చేసిన పూల మొక్కలాంటి నా చెల్లెలు స్వప్న బ్రతుకు చూడండి.
స్వప్న, ఏం జరిగిందో చెప్పు.
పెళ్లి చేసుకొని అందరిలో కాపురం చేయాలని కలలు కని నా బతుకుని నాశనం చేశాడు ఆ పరశురాం. రాక్షసులా మా కొంప మీదకొచ్చి బలవంతంగా నన్ను ఎత్తుకుపోయి నాకీ గతి పట్టించాడు బాబు. ఏడవకమ్మా స్వప్న, ఏడవకు. ఈ లోకంలో ఇంకా న్యాయం బతికుంటే కాకి బట్టలు వేసుకుని ఈ పెద్ద మనుషులు నిజాయితీగా చట్టాన్ని రక్షించే వాళ్ళైతే ఆ పాపిష్టి వాణ్ణి శిక్షించే తీరుతారు, శిక్షించే తీరుతారమ్మా.
రాము,
అరే నువ్వా విజయ్, ఏమిటి ఇలా వచ్చావు? కమాన్.
Vijay, ఏమిటి అలా ఉన్నావు? ఏం జరిగింది?
జరగకూడని సంఘటన జరగటం వల్ల నేను ఇక్కడికి ఆఫీసర్గా రావటం జరిగింది. రాము, ఇప్పుడు నువ్వు నాతో రావాలి.
స్నేహితుడు ఆప్యాయంగా రమ్మంటే తప్పకుండా వస్తాడు ఈ పరశురాం. ఇంతకీ ఎక్కడికి విజయ్?
పోలీస్ స్టేషన్కి.
పోలీస్ స్టేషన్ కా? ఎందుకు?
అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళటానికి వారెంట్తో సహా వచ్చాను.
విజయ్, ఈ పరశురాం ఇంట్లో అడుగుపెట్టి ఈ పరశురాం ఎదురుగా నుంచుని వారెంట్ పేరుతో బెదిరించి అరెస్ట్ చేయడానికి వచ్చిన మొట్టమొదటి పోలీస్ ఆఫీసర్వి నువ్వే విజయ్, నువ్వే.
సారీ రాము, నేను ఇక్కడికి వచ్చింది నిన్ను బెదిరించడానికి కాదు, నా బాధ్యత నిర్వర్తించడానికి.
ఐసి. ఏ నేరం కారణంగా అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చావు?
ఒక ఆడపిల్లను మానభంగం చేసినందుకు.
నేను మానభంగం చేయటమా
అవును, స్వప్ననే అమ్మాయిని బలవంతంగా ఎత్తుకొచ్చి ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా నువ్వు చూసిన సాక్షులు చెప్పారు.
అని ఎవరన్నారు?
బలాత్కరించబడిన స్వప్న చెప్పింది.
ఆ సాక్షులు అబద్ధం చెప్తున్నారు, ఆ స్వప్నం కూడా అబద్ధం చెప్తుంది. ఇదంతా కావాలని కల్పించబడ్డ కట్టు కదా. నేను వెంటనే స్వప్నను చూడాలనుకుంటున్నాను.
అందుకు అవకాశం లేదు రాము. ఇక ముందు నువ్వు స్వప్నను కలుసుకోబోయేది లాయర్ల సమక్షంలో కోర్టులోనే.
Get out Vijay, get out. మన స్నేహం మీద గౌరవం ఉంటే వెంటనే వెళ్ళిపో.
రాము, స్నేహం కారణంగా వృత్తికి నేను అన్యాయం చేస్తే ఈ లోకంలో స్నేహం అనే పదానికే గౌరవం పోతుంది. ఇప్పుడు నాకున్న రెండే మార్గాలు: స్నేహం కోసం బాధ్యతను విస్మరించి వృత్తికి రాజీనామా ఇవ్వటం, లేదా డ్యూటీ కోసం స్నేహానికి కూడా తలవంచకుండా నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం. నన్నేం చేయమంటావో నువ్వే నిర్ణయం చెప్పు.
ఆల్ రైట్ విజయ్, ఒక బాధ్యత గల ఆఫీసర్గా నా స్నేహితుడు పది కాలాల పాటు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే నీతో పోలీస్ స్టేషన్కి రావాలనుకుంటున్నాను. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, చట్టం, న్యాయం, అబద్ధాన్ని నమ్మి నాకు అన్యాయంగా శిక్ష విధిస్తే అందుకు కారకుడివి నువ్వే అవుతావు.
రాము, నువ్వు నిజంగా నిర్దోషమైతే నీకు న్యాయం జరిగేటట్టు చూసే బాధ్యత నాది. I promise you.
Okay, నేనిప్పుడు నీతో వచ్చేది చట్టానికి కట్టుబడి కాదు, నువ్వు తెచ్చిన వారెంట్కి తలవంచి కాదు. నా స్నేహితుడివైన నీ మాట నమ్మి నీకోసం వస్తున్నాను. నువ్వు అన్న మాట నిలబెట్టుకుంటావని ఆశిస్తున్నాను. Come on, let's go. ఈ పరశురాం ఇంట్లో అడుగుపెట్టి ఈ పరశురాం ఎదురుగా నుంచుని వారెంట్ పేరుతో బెదిరించి అరెస్ట్ చేయడానికి వచ్చిన మొట్టమొదటి పోలీస్ ఆఫీసర్వి నువ్వే విజయ్, నువ్వే.
సారీ రాము, నేను ఇక్కడికి వచ్చింది నిన్ను బెదిరించడానికి కాదు, నా బాధ్యత నిర్వర్తించడానికి.
ఐసి. ఏ నేరం కారణంగా అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చావు?
ఒక ఆడపిల్లను మానభంగం చేసినందుకు.
నేను మానభంగం చేయటమా
అవును, స్వప్ననే అమ్మాయిని బలవంతంగా ఎత్తుకొచ్చి ఆమె ఇష్టానికి వ్యతిరేకంగా నువ్వు చూసిన సాక్షులు చెప్పారు.
అని ఎవరన్నారు?
బలాత్కరించబడిన స్వప్న చెప్పింది.
ఆ సాక్షులు అబద్ధం చెప్తున్నారు, ఆ స్వప్నం కూడా అబద్ధం చెప్తుంది. ఇదంతా కావాలని కల్పించబడ్డ కట్టు కదా. నేను వెంటనే స్వప్నను చూడాలనుకుంటున్నాను.
అందుకు అవకాశం లేదు రాము. ఇక ముందు నువ్వు స్వప్నను కలుసుకోబోయేది లాయర్ల సమక్షంలో కోర్టులోనే.
Get out Vijay, get out.
మన స్నేహం మీద గౌరవం ఉంటే వెంటనే వెళ్ళిపో.
రాము, స్నేహం కారణంగా వృత్తికి నేను అన్యాయం చేస్తే ఈ లోకంలో స్నేహం అనే పదానికే గౌరవం పోతుంది. ఇప్పుడు నాకున్న రెండే మార్గాలు: స్నేహం కోసం బాధ్యతను విస్మరించి వృత్తికి రాజీనామా ఇవ్వటం, లేదా డ్యూటీ కోసం స్నేహానికి కూడా తల వంచకుండా నిన్ను అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం. నన్నేం చేయమంటావో నువ్వే నిర్ణయం చెప్పు.
ఆల్ రైట్ విజయ్, ఒక బాధ్యత గల ఆఫీసర్గా నా స్నేహితుడు పది కాలాల పాటు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే నీతో పోలీస్ స్టేషన్కి రావాలనుకుంటున్నాను. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, చట్టం, న్యాయం, అబద్ధాన్ని నమ్మి నాకు అన్యాయంగా శిక్ష విధిస్తే అందుకు కారకుడివి నువ్వే అవుతావు.
రాము, నువ్వు నిజంగా నిర్దోషమైతే నీకు న్యాయం జరిగేటట్టు చూసే బాధ్యత నాది. I promise you.
Okay, నేనిప్పుడు నీతో వచ్చేది చట్టానికి కట్టుబడి కాదు, నువ్వు తెచ్చిన వారెంట్కి తలవంచి కాదు. నా స్నేహితుడివైన నీ మాట నమ్మి నీకోసం వస్తున్నాను. నువ్వు అన్న మాట నిలబెట్టుకుంటావని ఆశ.